అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని నలభై నాలుగవ భాగం. పార్థు బిందు బండి మీద వెళ్తుంటే వెనకాలే కారులో వస్తున్న చక్రధర్ చూస్తాడు. పార్థుకి వార్నింగ్ ఇచ్చి బిందుని ఇంటికి తీసుకెళ్తాడు. ఆమని బిందు దగ్గర నుంచి కొడుకు గది తలుపు తట్టి లోపలికి అడుగు పెడుతూనే, నందు ఎలా పరీక్ష రాసింది అంటూ అభిని ఆరాటంగా అడిగింది. ఆమనిని లోపలికి తీసుకెళ్లి మంచం మీద కూర్చోపెడుతూ, చాలా బాగా రాసిందంటమ్మా. నేను బిందు ఇద్దరం అక్కడ ఉండకుండా వచ్చేసాం కదా, అందుకు కొంచెం డిసప్పాయింట్ అయింది. కానీ చిన్ని ఏడ్చాక అక్కడ ఉండలేకపోయాను. ఏంటి, చిన్ని నీకు ఫోన్ చేసిందా? అవునమ్మా, అది నాన్న నీతో మాట్లాడిన మాటలు విన్నట్టుంది. నిన్న ఆయన చేయి చేసుకోవడం కూడా తెలిసినట్టుందమ్మా. అప్పుడే ఫోన్ చేసి ఏడ్చింది. తల్లి ముఖం చూడలేక పాదాల వైపు చూస్తూ తడబడుతూ చెప్పాడు అభి. అయ్యో అవునా, మీ ముందు ఆయన్నెప్పుడూ చెడు చేయాలనుకోలేదు. నువ్వేమీ ఆయన్ని చెడు చేయట్లేదమ్మా. ఆయన పనులే ఆయన్ని మాకు పట్టించేస్తున్నాయి. దానికి నువ్వేం చేస్తావు? ఆ కన్నా మరి పార్థు అంటున్నారు, ఆ పార్థు ఎవరు? ఎలా అడగాలో అర్థం కాక తటపటాయిస్తూ అడిగింది ఆమని. భీముడు మామయ్య వాళ్ళ అబ్బాయమ్మా. నందు చిన్నప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర నువ్వు చూసే ఉంటావు. తనే. నందు అంటే తనకి చాలా ప్రేమ. ఎంతలా అంటే చెప్పడానికి కూడా మాటలు లేవు. ఒకే తల్లికి పుట్టిన పిల్లలు కూడా అలా ఉండరేమోనన్నట్టు ఉంటారు అని నవ్వుతూ చెప్పాడు అభి. ఓహ్ అవునా, పార్థు అంటే తనేనా? చాలా సంతోషంగా ఉంది. కానీ కానీ అభి, భీముడు మామయ్య అని నువ్వు వరుస కలుపుతున్నావు, అది చాలా తేలిగ్గా చెప్తున్నావు. కానీ వాళ్ళని బంధువులుగా ఆయన ఒప్పుకోరు. బిందు అంటే చిన్నది, దాని మాటల్లో ఆ అబ్బాయి అంటే దానికి చాలా అభిమానం ఉన్నట్టుంది. అది నాకు అర్థమవుతుంది. మీ నాన్న దృష్టిలో పడనంత వరకు పర్లేదు. కానీ ఇప్పుడు అతడి గురించి మీ నాన్నకి తెలిసింది. పార్థుని జాగ్రత్తగా ఉండమని చెప్పు. కొంచెం కంగారు పడుతూ చెప్పింది ఆమని. అమ్మా, ముందు నువ్వు ఆయన మమ్మల్ని ఏదో చేసేస్తారని భయపడకు. ఆయన పార్థుని ఏమీ చేయలేరు. ఎందుకో తెలుసా? పార్థు కొట్టించుకునే రకం కాదు, కొట్టే రకం. నందుకి కలెక్టర్ అవ్వాలని డ్రీమ్ అయితే పార్థుకి పోలీస్ ఆఫీసర్ అవ్వాలని డ్రీమ్. దానికి తగ్గట్టే మనిషి మంచి ఫిట్గా ఉంటాడు, మనం భయపడక్కర్లేదు అని తల్లికి ధైర్యం చెప్తూ ఆవిడ చేతులు పట్టుకుని చెప్పాడు. అభి, నువ్వు కొన్ని రోజులు అక్కడికి వెళ్ళినా సరే ఎక్కువసేపు ఉండకుండా ఇంటికి వచ్చేసేయ్. అది ఎందుకన్నా మనకే మంచిది. అమ్మా, నేను అలా చేస్తే నందు ముఖం ఎలా పెడుతుందో తెలుసా? పెద్ద కళ్ళేసుకుని బుంగమూతి పెట్టి అలుగుతుందమ్మా అని తను ఎలా చేస్తుందో అనుకరించాడు అభి. ఓరే అభి, నువ్వు దాన్ని పాపం మరీ ఆట పట్టిస్తున్నావురా అంటూ నవ్వేసిందామని. నిజంగా అమ్మా, తను అలాగే మొహం పెడుతుంది. కావాలంటే నీకు చూపించనా?
అంటూ ఫోన్ నందుకి కలిపాడు. చిన్నితో మాట్లాడుతుందల్లా అభి నుండి కాల్ వచ్చేసరికి చిన్నికి మళ్ళీ చేస్తానని చెప్పి అభి కాల్ లిఫ్ట్ చేస్తుంది. వీడియో కాల్లో కనపడ్డ అభిని చూసి, పనుందని వెళ్ళిపోయారు, మీ పనైపోయిందా? అయిపోయినట్టే నందు. మరి అయితే రేపు ఇక్కడికి వస్తారా? వచ్చేట్టయితే చిన్నిని కూడా తీసుకురండి. నిన్నటి వరకు చదువుకోవాలని తనతో మాట్లాడలేదు. ఈరోజు మీరందరూ ఉంటారనుకుంటే నేను వచ్చేసరికి ఇద్దరు వెళ్ళిపోయారు. లేదులే నందు, మాకింకా అక్కడికి రావడానికి కుదరదు. నువ్వు రెండు రోజులు రెస్ట్ తీసుకుని మెయిన్స్కి ప్రిపేర్ అవు, సరేనా? అదేంటి, ఎందుకు కుదరదు? మీరు రాకపోతే రెండు రోజులు నేను రెస్ట్ తీసుకోవాలా? ఎందుకు? రెస్ట్గా ఉండి నేనేం చెయ్యాలి అంటూ అలిగేసింది. చూడమన్నట్టు తల్లికి సైగ చేసి పళ్ళ బిగువున నవ్వాపుకున్నాడు అభి. ఇద్దరినీ చూసి ఆమని నవ్వుకుంది. అభి ఆట పట్టిస్తున్నాడని అర్థమైంది నందుకి. సరే మీరు రాకండి, నా కోసం చిన్ని వస్తుంది, ఇద్దరం కలిసి సినిమాకి వెళ్తాం. మమ్మల్ని ఆపేవాళ్ళెవరూ లేరు, అందుకే మాకు ఇష్టమైన ఐస్ క్రీములు అన్నీ తినేస్తాం, సరేనా? తిరిగి కవ్వించింది నందు. ఆహా, ఎన్ని తినేస్తావో, నీకోసం ఇంకో అరగంటలో ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టాను, ఇంటికొస్తుంది, ముందు అది తినేసేయ్. ఐస్ క్రీమా? సరే సరే, మరి అమ్మమ్మకి తాతయ్యకి? మీ ముగ్గురికి పెడతాను, ఓకేనా? లేక ఇంకెవరైనా మిస్ అయ్యావా? ఆహా, అంజికి చిన్నికి మీకు? సరే, మా ఇంటికి ఆర్డర్ చేస్తాను, కానీ పార్థుని మిస్ అయ్యావేమో వెక్కిరిస్తున్నట్టు అన్నాడు అభి. అవునండి, పార్థుకి కలిసినప్పుడు ఇప్పిద్దాం. సరే నందు, ఇంక ఉండనా? అప్పుడేనా? ఏడ్చినట్టు చేసింది నందు. ఆ మాటకి నవ్వేస్తూ, అందరూ నా కోసం డిన్నర్ చేయడానికి వెయిటింగ్ అమ్మా అక్కడ అంటూ చెప్పాడు. అవునా, సరే చేయండి, ఉంటాను అని ఫోన్ పెట్టేసింది. చూసావుగా అమ్మా నందు అలక అని తల్లివైపు నవ్వుతూ చూశాడు. మొదటిసారి నాతో మాట్లాడినప్పుడు అత్తమ్మ అని అమాయకంగా పిలిచిన నందుకి ఇప్పుడు నీతో చలాకీగా మాట్లాడుతున్న నందుకి ఎక్కడా పోలిక లేదభి అని నవ్వుకుంటూ చెప్పింది ఆమని. నందుతో మాట్లాడేటప్పుడు, నందు గురించి చెప్పేటప్పుడు కొడుకు ముఖం వెలిగిపోవటం గమనించి, నీకు నందు అంటే చాలా ఇష్టం కదా కన్నా అని అడిగింది. ఆ మాటకి అవునన్నట్టు తలూపి, అమ్మా ఇష్టానికి కొలమానం ఉన్నా కొలవలేనంత ఇష్టమమ్మా నాకు నందు అంటే అంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ చెప్పాడు అభి. కన్నా, నాన్నిప్పుడు నీ పెళ్లి గురించి మాట్లాడతారేమో, ఏ సమాధానం చెప్పాలో నిదానంగా ఆలోచించుకో.
అలాగే అమ్మా, అవన్నీ నేను చూసుకుంటాను. నా గురించి కంగారు పడకు. నువ్వు ఆయనతో జాగ్రత్తగా ఉండు, అది చాలు. అభి చిన్ని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చేసరికి చక్రధర్ అక్కడే కూర్చునున్నాడు. అభి బిందు బలవంతం చేయటం వల్ల ఆమని కూడా వాళ్లతో పాటు కూర్చుని తినడానికి సిద్ధమైంది. ఇదే మంచి తరుణం అనుకుని అభితో చక్రధర్ తన పెళ్లి విషయం మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆ అభి, నీకో విషయం మాట్లాడాలి. అది అదేరా, సారిక విషయమే. సారిక విషయమా? ఏమైంది నాన్న సారికకి? అభి కూడా తెలియనట్టే మాట్లాడాడు. అదేరా, ఆ సారిక మీద నీ అభిప్రాయం ఏంటి? అభిప్రాయం అంటే మంచి అభిప్రాయమే నాన్న. నాకు తెలుసురా అభి, మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టమని, అందుకే అంటుండగానే బిందు, ఆపండి నాన్న, ఆపేయండి, ఇంకక్కడ ఆపేయండి. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టమని మీకెవరు చెప్పారు? అసలు అన్నయ్యకి ఎవరిష్టమో మీకు తెలుసా అని కోపంగా అడిగింది. చిన్ని, నాన్న నాతో మాట్లాడుతున్నారు, నేను సమాధానమిస్తున్నాను, మధ్యలో నువ్వు మాట్లాడుకో అని కోపంగా చెప్పాడు అభి. ఎందుకు మాట్లాడకూడదన్నయ్య? ఆయన ఈ విషయం ఎత్తింది నాలాగే నువ్వు కూడా ఎక్కడైనా చేయి జారిపోతావని, అంతేగా నాన్న అని కోపంగా తండ్రిని అడిగింది. ఏం మాట్లాడుతున్నావు చిన్ని? కోపంగా అడిగాడు చక్రధర్. ఉన్న విషయమే మాట్లాడుతున్నాను, మీరు అమ్మతో అన్న విషయం మాట్లాడుతున్నాను అని పంతంగా బదులిచ్చింది. ఏం మాట్లాడాను నేను మీ అమ్మతో అని భార్య వైపు కోపంగా చూస్తూ నెమ్మదిగా అడిగాడు చక్రధర్. ఏమి మాట్లాడారా? మాటలతోనే ఆపారా? నేను తప్పు చేస్తున్నా అనిపిస్తే నన్ను కొట్టాలి, కానీ మా అమ్మని కొట్టారు అని తన ఆక్రోశాన్ని గొంతు చించుకుని వినిపించింది బిందు. చిన్ని అని హాల్ దద్దరిల్లేలా పిలిచి, ఎవరు చెప్పారు నీకు నేను మీ అమ్మని కొట్టానని అని తింటున్నవాడల్లా కోపంగా విసురుగా లేచి అడిగాడు చక్రధర్. ఆమని ఉలిక్కిపడి లేవబోయింది. తల్లి చేతిని కంగారు పడొద్దు అన్నట్టు పట్టుకున్నాడు అభి. ఇంతవరకు వచ్చింది కాబట్టి చెల్లెలు మాట్లాడకపోతే తనే తండ్రిని నిలదీద్దామని చెల్లివైపు చూశాడు అభి. ఎందుకు నాన్న నరాలు తెగేలా అరుస్తున్నారు? మీ అరుపులతో నా నోరు మూయించేస్తారా? నేను మీ కూతుర్ని, కావాలంటే నేను కూడా మీలాగే, కాదు కాదు మీకన్నా గట్టిగా అరవగలను. ముందు కూర్చోండి, నాకెవరూ చెప్పలేదు, నేనే విన్నాను. ఎక్కడా తొట్రుపాటు పడకుండా సమాధానమిచ్చిన కూతుర్ని చూసి కంగారు పడ్డాడు చక్రధర్. ఆ నువ్వు విన్నావా? ఎప్పుడు? ఎక్కడా? తన అరుపులు తన కూతురు మీద పనిచేయవని అర్థమై చిన్నగా చైర్లో కూర్చున్నాడు చక్రధర్.
అమ్మ కోసం మీ గదికొచ్చాను. గది బయటే నిలబడ్డాను. ఆ శబ్దం వినపడింది. అంటే మీరు ఎంత గట్టిగా అమ్మని కొట్టుంటారు? అసలు అమ్మ మీద చేయి చేసుకోవడానికి మీకు చెయ్యి ఎలా వచ్చింది? అంత అవసరం ఏమొచ్చింది అని జరిగింది గుర్తు తెచ్చుకుంటూనే వాదిస్తూ కూడా సున్నితమైన మనసు వల్ల ఏడుస్తూ ఉంది బిందు. అభి బిందుని ఓదార్చడానికి అన్నట్టు తన దగ్గరికి వెళ్ళాడు. నాన్న, అసలేం జరిగింది? చిన్ని ఎందుకు మీ గురించి ఇలా చెప్తుంది? మీరు మీరు నిజంగానే అమ్మ మీద చేయి చేసుకున్నారా? అప్పుడే మొదటిసారిగా విన్నట్టు నటిస్తూ అడిగాడు అభి. అమ్మకి వెనకెవరూ లేరనుకున్నారా? ఏం చేసినా అడిగే దిక్కు లేదనుకున్నారా? ఛా, మీ గురించి నేను ఎంతో గొప్పగా అనుకున్నాను. కానీ మీరు మీరు కూడా ఒక మామూలు భర్తే. తండ్రి వైపు అసహ్యంగా చూశాడు అభి. మీ ఇద్దరికీ నేను చేసింది కనబడుతుంది, మీ అమ్మ చేసింది కనబడట్లేదా అని భార్య వైపు కోపంగా చూసి అడిగాడు చక్రధర్. మా అమ్మ చేసిందా? ఏం చేసింది అని ఇద్దరూ ఒకేసారి అడిగారు. మీ అమ్మ తన బాధ్యత తను సక్రమంగా నిర్వర్తించలేదు. అందుకే తనకి అది గుర్తు చేయడానికి నేను చేయి చేసుకోవాల్సి వచ్చింది. చేసిన పనికి తను కూడా బాధపడుతున్నట్టు నటిస్తూ చెప్పాడు చక్రధర్. ఒక తండ్రి బాధ్యత ఏంటో తెలుసా? పిల్లలకి ఈ సంఘంలో రక్షణ కల్పించడం, ఆర్థిక భద్రత ఇవ్వడం, వాళ్ళ భవిష్యత్తుకి బాసటగా నిలబడ్డం. నేను నా బాధ్యత సక్రమంగా చేస్తున్నాను. అవునా అభి? మరి తల్లి బాధ్యత ఏంటి? పిల్లల్ని పద్ధతిగా పెంచడం, అంటే నైతిక విలువలు నేర్పడం. మీ అమ్మ తన బాధ్యత సరిగ్గా నెరవేర్చలేదు. అందుకే మీ అమ్మ మీద చెయ్యి చేసుకోవాల్సి వచ్చింది. నాన్న, మీరు మళ్ళీ మళ్ళీ నేను తప్పు చేసినట్టు మాట్లాడుతున్నారు. మీకు ఇందాకే చెప్పాను, పార్థు నా స్నేహితుడు మాత్రమే. అంతకు మించి మా మధ్య ఏమీ లేదు. మీకు మీరే ఏదో ఊహించుకుంటున్నారు, నా మీద అనుమానం పెంచుకుంటున్నారు. పైగా అమ్మని కొట్టారు. అది చాలదన్నట్టు అన్నయ్య ముందు ఇలా మాట్లాడుతున్నారు. కోపంతో ఊగిపోయింది బిందు. ఊహించి అనుమానించానా? ఒక్కసారి మన డ్రైవర్ దగ్గరికెళ్ళు. నిన్ను రోడ్డు మీద ఆ కుర్రాడితో అలా చూసినప్పుడు వాడికి ఏమనిపించిందో కనుక్కో, కోపంగానే చెప్పాడు చక్రధర్. నాన్న, చిన్ని గురించి మీరు ఇలా మాట్లాడడం నాకు నచ్చడం లేదు. ఇంకోసారి ఇలా అనకండి. నేను పంపిస్తేనే చిన్ని అతనితో వెళ్ళింది. నా చెల్లిని ఎవరితో పంపించాలో ఎవరితో పంపకూడదో నాకు తెలీదా? అంత వెధవలా కనిపిస్తున్నానా? నువ్వు ఊరుకో అభి, నీకు ఆడవాళ్ల గురించి ఏమీ తెలీదు. నాకు తెలీదు, మీకు తెలుసా మరి? సూటిగా అడిగాడు అభి. ఎందుకు తెలీదు అభి, బాగా తెలుసు. పైకి నంగనాచిలా మాట రానట్టు ఉంటారు. ఏకంగా ప్రేమించిన వాడిని మీ అమ్మకై తెచ్చి పరిచయం చేసిందది అని కోపంతో ఊగిపోతూ నోరు జారాడు చక్రధర్. అభికి ఏం మాట్లాడుతున్నాడో అర్థమైంది, కానీ తెలియనట్టు ఎవరు నాన్న అది అని అడిగాడు. ఆ మాటకి వెంటనే స్పృహలోకొచ్చాడు చక్రధర్. అది అలాంటి వాళ్ళని నేను నా కళ్ళతో చూశాను. అందరిలా నిండా మునిగే వరకు గట్టున కూర్చొని నేను చూస్తూ కూర్చోను.
అందుకే చిన్ని ఈ రోజు నుండి ఎక్కడికి వెళ్ళాలన్నా దానితో కూడా నువ్వు గాని నేను గాని ఉండాలి. కాలేజీకి వెళ్ళాలంటే డ్రైవర్ నా కారులోనే దించుతాడు, వాడే వెళ్ళి వాడే తీసుకొస్తాడు. అంతే, ఇదే నా తుది నిర్ణయం. ఇంకా ఆయన్ని రెట్టించినా ఉపయోగం ఉండదని అభి మాట్లాడకుండా ఉండిపోయాడు. నాన్న, మీ డ్రైవర్ మీదున్న నమ్మకం మీ కూతురు మీద లేదా మీకు? అడిగింది బిందు. నీకు అవమానంగా అనిపించినా బాధగా అనిపించినా నేనేమి చేయలేను చిన్ని. ఎందుకంటే నువ్వంటే నాకు ప్రాణం. నా కూతురు తప్పటడుగులు వేస్తే నడక నేర్చుకోవడానికని సర్దుకుంటాను. తప్పుటడుగులు వేస్తుందని తెలిస్తే కాళ్ళు కట్టేసి అడుగు తడపడకుండా వెన్నంటి ఉండి నడిపిస్తాను. అర్థమైందా? చక్రధర్ బిందుని చూస్తూ చెప్పాడు. ఏంటి, నేను తప్పటడుగులు వేస్తున్నానా? ఇదేగా మీరు చివరికి తేల్చింది. ఇప్పటి వరకు వేయలేదు నాన్న, వేయాలనే ఊహ కూడా లేదు. ఇప్పుడు మీరంటున్నందుకైనా సరే వేసి చూపించాలనుంది. బిందు ఆవేశంలో ఏడుస్తూ నోటికొచ్చినట్టు మాట్లాడింది. చిన్ని అని కోపంగా కూతుర్ని కొట్టడానికి చేయి లేపాడు చక్రధర్. ఆయన చేతిని మధ్యలోనే పట్టుకుని ఆపాడు అభి. ఆడవాళ్ళని మన బలం ముందు నిలబడలేరని ఇంకోసారిలా మీరు అమ్మ మీద గాని చిన్ని మీద గాని చేయి లేపితే చూస్తూ ఊరుకోను నాన్న. అభి వేలుపెట్టి బెదిరించబోయి వెంటనే తిరిగి తీసుకుని చురకత్తుల్లాంటి చూపులతో ఆయనకి హెచ్చరిక చేశాడు. అభి చూపుల్లో తీవ్రత, కళ్ళల్లో కనపడిన ఎర్రజీర అతడు ఎంత కోపాన్ని ఆపుకుంటున్నాడో అర్థమైంది చక్రధర్కి. ఎందుకో మనసులో ఒక్కసారిగా భయమేసింది. అది పైకి తెలియకుండా సర్దుకున్నాడు. అభి, ఒక తండ్రిగా నేను చేస్తోంది నా దృష్టిలో సరైనదే. ఒక అన్నగా నీ చెల్లెలి జీవితం బాగుండాలని నువ్వనుకుంటే ఇంకోసారి నువ్వు గాని అది గాని నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు. ఆ అబ్బాయితో దీన్ని కలవనీయొద్దు నిదానంగా చెప్పాడు చక్రధర్. ఇంకా అతన్ని రెట్టించడం అనవసరమని మాట్లాడకుండా నిలబడ్డాడు అభి. కూతురు భర్త ఎవరు వినే ఇదిలో లేకపోయేసరికి జరిగేది ప్రేక్షక పాత్రలో నిలబడి చూస్తుంది ఆమని. తండ్రి చెయ్యెత్తడంతో బిత్తరపోయి నిలబడింది బిందు. వాతావరణాన్ని చల్లబరచాలని అభి బిందుని తీసుకెళ్లి తన ప్లేట్లో అన్నం కలిపి బిందుకి తినిపించబోయాడు. బిందు ఒప్పుకోలేదు. అవమానం, కోపం మన అనుకున్న వాళ్ళ దగ్గర ఎక్కువసేపు ఉండవు కదా. తండ్రి అన్న మాటలు బాధ కలిగిస్తున్నా సరే అభి మాటకి తలొగ్గి నేను తింటాను, మీరు కూడా తినండి అని ముక్తసరిగా చెప్పింది. అభి, మధుకర్ అంకుల్కి మంచి రోజు చూసుకొని రమ్మని చెప్తాను. నాన్న, పెళ్ళి అనుకోగానే మన ఇంట్లో ఇంత రభస జరిగింది. ఎప్పుడూ లేనిది మీరు చిన్ని మీద చేయి చేసుకోబోయారు. ఇది మంచి శకునమేనా? మనం దీని గురించి ఇప్పుడు కాకుండా మరెప్పుడైనా ఆలోచిస్తే మంచిదేమో, ఆలోచించండి. ఏం మాట్లాడుతున్నావు అభి, నీకు ఇలాంటి పట్టింపులు కూడా ఉంటాయా అని నవ్వుతూ కొట్టేశాడు అభి మాటలు చక్రధర్.
అదేంటన్నయ్యా ఇలా మాట్లాడుతున్నావు? వదిని తప్ప ఎవరిని చేసుకోనని కదా నువ్వు చెప్పాలి. నాన్న, వదినికి అన్నయ్య అంటే ఇష్టం, అన్నయ్యకి వదినంటే ప్రాణం. చిన్ని చెప్పబోతుంటే ఇది ఈరోజు ఇంట్లో భూకంపం తెప్పించేలా ఉంది, అప్పటిదాకా ఆగేలా లేదు అని అభి మనసులో అనుకుంటూ చిన్ని అని సీరియస్గా పిలిచాడు. నువ్వెలాగూ చెప్పావు, నన్ను చెప్పనీరా బిందు సీరియస్గా అంది. చిన్ని, నాన్నకేం చెప్పాలో నాకు తెలీదా అభి అంటుండగానే చక్రధర్ కూతురన్న మాటలు లోలోన మళ్ళీ అనుకున్నాడు. వదినకి అన్నయ్య అంటే ఇష్టం, వదినంటే అన్నయ్యకి ప్రాణం. ఎవరది? ఎవరు చిన్ని అది? ఎవరా వదిన? ఇంకెవరు నాన్న? నమ్ అని బిందు మాట పూర్తి కాకుండానే టేబుల్ మీద నుండి అభి తింటున్న ప్లేట్ పెద్ద శబ్దం చేస్తూ కింద పడిపోయింది. అబ్బా అన్న అభి కేక విని ఏమైంది అంటూ ముగ్గురు చుట్టూ చేరారు. అమ్మా, మాటల్లో చూసుకోలేదు, ప్లేట్ వచ్చి బొటనవేలు మీద పడింది అని బాధ నటిస్తూ అన్నాడు అభి. అయ్యో కన్నా అంటూ వేలు తడిమి ప్లేట్ లోపల పెట్టడానికి వెళ్ళింది ఆమెని. ఇంతకీ ఎవరి గురించి బిందు నువ్వు చెప్పేది అని మళ్ళీ అడిగాడు చక్రధర్. ఆ నాన్న, ఆ బిందు అనేది సారిక గురించి. సారికానే. సారిక గురించేనా? మీ ఇద్దరు అనేది సారిక గురించా? ఒక్క నిమిషం నాకు బీపీ పెంచేశారుగా. సరే, ఇక ఆలస్యం చేయడం ఎందుకు, రేపే ఫోన్ చేస్తాను అని చెప్పాడు చక్రధర్. అప్పుడే వద్దు నాన్న, నేనింకా పెళ్లికి రెడీగా లేను. అంటే అర్థం ఏంటభి? అదే నాన్న, ఏముంది, ఇందాక మీరు చెప్పారు కదా తల్లిదండ్రుల బాధ్యతలు, అలాగే భర్తగా బాధ్యత తీసుకోవడానికి నేనింకా రెడీగా లేనని చెప్తున్నా. హ, భర్త బాధ్యతలా? నువ్వెందుకు రెడీగా లేవు అభి? నీకేం తక్కువ? నీ భార్య ఏది అడిగినా కొనిచ్చే కెపాసిటీ నీకుంది. పైగా వచ్చే అమ్మాయి ఏమైనా దిక్కు దివాణం లేదనుకుంటున్నావా? మహీధర్ కూతురు, నిమిషాల్లో మీకేం కావాలన్నా మీ ముందుంచుతాడు. ఇంకా సంశయం ఎందుకు? అంటే నాన్న, వాళ్ళకి ఏది కావాలన్నా మనం కొనిపెడతామని మనల్ని పెళ్లి చేసుకొని మనల్ని జీవితాంతం భరిస్తారా? అమ్మకిష్టమైన రంగేంటో చెప్పండి అడిగాడు అభి. ఆ మాటకి సమాధానం చెప్పలేక ఆ రోజు భార్య వేసుకున్న చీర చూసి ఆకుపచ్చ అని చెప్పాడు. అవునా అమ్మా అని తల్లివైపు చూశాడు అభి. కాదని చెప్పి భర్తని తగ్గించలేక, అవునని చెప్పి కొడుకుని మోసపుచ్చలేక నవ్వి ఊరుకుంది ఆమని. నాన్న, అమ్మకి నారింజ రంగంటే ఇష్టం. ఇన్నేళ్ల మీ కాపురంలో మీ భార్యకి ఇష్టమైన రంగు కూడా మీకు తెలియదు. అంత బిజీగా ఉన్నారు. పర్లేదు, నేనలా ఉండలేను నాన్న.
నన్ను నమ్మి నా చేయి పట్టుకుని నాతో వచ్చిన అమ్మాయికి వెనక ఎవరున్నా లేకపోయినా నాకు పర్లేదు. ఎందుకంటే ఒక్కసారి నా చేయి పట్టుకున్నాక తనకన్నీ నేనే. తన ఆశలు ఆశయాలు ఒక్కటేంటి, తనకు సంబంధించిన ప్రతి చిన్న విషయం నాకు ముఖ్యమే. తన కోసం నేనేదో కోట్లు కూడబెట్టి వాటితో నగలు గట్రా కొని తన ఆనందం చూడాలని అనుకోవట్లేదు. తన తలుపుల్లోకి నేను రాగానే తన పెదవుల మీద సంతోషంతో చిన్న చిరునవ్వు వస్తే చాలు, అంతలా తన్ని ప్రేమగా చూసుకుంటాను. ఎందుకంటే నా సంతోషం వేరెక్కడో ఉండదు కదా, తనలోనే ఉంటుంది, తనతోనే ఉంటుంది. నందుని తలుచుకుంటూ అభి చెప్పాడు. తన వైపే విస్మయంగా చూస్తున్న తండ్రిని చూసి, నేను చెప్పింది కరెక్టే కదా నాన్న అని అడిగాడు. అవును అన్నట్టు తలూపాడు చక్రధర్. అన్న అభిప్రాయాలు వింటూ తండ్రికి అన్నకి ఎంత తేడా ఉంది అని అనుకుంటుంది బిందు. నాన్న, ఆ యాక్సిడెంట్ జరిగిన దగ్గర నుండి నేను కొంచెం మెంటల్గా డిస్టర్బ్ అయ్యాను. నన్ను నేను డైవర్ట్ చేసుకోవటానికి మీతో ఆఫీస్కి వస్తున్నాను. ఈ టైంలో పెళ్లి చేసుకుని నాకున్న డిప్రెషన్తో తన్ని డిప్రెస్ చేయలేను. అర్థం చేసుకోండి, నాకు సమయం ఇవ్వండి. కొడుకు మాటలు విని ఏం నిర్ణయించుకోవాలో అర్థం కాక ఆలోచనలో పడ్డాడు చక్రధర్. రేపటి నుండి మూడం వస్తుంది. ఒక నెల రోజులు శుభకార్యాల గురించి మాట్లాడకపోతే మంచిది. మీకు నచ్చిన సంబంధమే చేసుకుంటా అన్నాడుగా, ఇంకా మీరు కంగారు పడటం ఎందుకు? అసలుకే ఈ సంవత్సరం పెళ్లి ముహూర్తాలు ఎక్కువ లేవంట. రెండు మూడు నెలల వరకు మంచి ముహూర్తం లేదని గుడిలో పూజారి గారు చెప్పారు. అంటే ఎవరికో చెప్తుంటే నేను విన్నాను. నోరు తెరిచింది ఆమని. నిత్యం గుళ్ళు తిరుగుతూ ఉంటుంది కదా, చెప్పేది నిజమే అయి ఉంటుందనుకుని చక్రధర్ సరే అంటూ వెళ్ళిపోయాడు. బతికించావమ్మా అని ఊపిరి పీల్చుకున్నాడు అభి. అన్నయ్య అంటూ మాట్లాడుతున్న బిందుని లోపలికి తీసుకెళ్లాడు అభి. వదిన గురించి చెప్తుంటే ఎందుకురా నన్ను ఆపేశావు? చిన్ని, నాన్నంటే నీకెంత ఇష్టం? చాలా ఇష్టం. అయితే అలాంటి నువ్వే ఆయన మాటలకి ఎలా రియాక్ట్ అయ్యావు? అలాంటిది నందు గురించి తెలిస్తే ఈయననే మాటలు నందు భరించగలుగుతుందా? ఆహా, భరించలేదు, అందుకే అని చిన్నగా నవ్వాడు అభి. అందుకని పెళ్ళికి ఓకే చెప్తావా? వదినికి తెలిస్తే ఎంత బాధపడుతుంది? ఎలా తెలుస్తుంది చిన్ని, నువ్వు నేను చెప్పకపోతే ఎవరికీ తెలీదు. నందు ట్రైనింగ్కి వెళ్లే వరకు ఇలాగే ఏదో అడ్డుపుల్ల వేస్తాను. నందు అటు వెళ్ళగానే విషయం ఇంట్లో చెప్పేస్తాను, సరేనా? ఒకవేళ అది వర్క్ అవ్వకపోతే? అనుమానంగా అడిగింది బిందు. అవన్నీ నేను చూసుకుంటాను, నాకు వదిలే అని చిన్నగా తల మీద తట్టి, నాన్న మాటలకి బాధపడి నువ్వు వేరే ఆలోచన చేయకు, కొన్ని రోజులు ఆయన చెప్పినట్టుగా నడుచుకో, మళ్ళీ ఆయనే నిన్నెప్పటిలా ఉండమంటారు. మనం ఏమాత్రం ఎదురు తిరిగినా అమ్మ మీద తన ప్రతాపం చూపిస్తారు.
అవునన్నయ్య, నిజమే, పాపమమ్మ. అన్నయ్య, అయితే వదినంటే ఇష్టం లేనిది నాన్నకి. అమ్మ నాన్నకి భయపడి అలా వదినతో మాట్లాడుంటుంది. వదినకి సారికలా వెనకెవరూ లేరు కాబట్టి నాన్నకి నచ్చటం లేదు, అంతేనా? అదే కదా చిన్ని, అప్పటి నుండి నేను మీకు చెప్తున్నది. అదే చెప్పావులే అన్నయ్య, కానీ నువ్వేదో దాస్తున్నావని ఆ రోజు అనిపించింది. కేవలం డబ్బు లేదని సొంత మేనకోడల్ని వద్దనుకుంటారా? నాన్న ఇలా ఆలోచిస్తారా? ఆ రోజు నేను నమ్మలేదు. ఇంకేదో బలమైన కారణం ఉందనుకున్నాను. ఇప్పుడు ఆయన మాటలు విన్నాక నీ మాటల మీద నమ్మకం వచ్చింది. అసలు నాన్న ఇంత దారుణంగా ఎలా ఆలోచిస్తారు అంటూ కళ్ళెమ్మట నీళ్లు తిప్పబోయింది. చిన్ని, మళ్ళీ ఏడవకు. తొందరపడి విషయాలు నువ్వెవరితో అనకు. అది నందుతోనైనా పార్థుతోనైనా. అలాగే అనను అంటూ బుద్ధిగా తలూపింది నందు. అన్నయ్య, వదిన దగ్గరికి రేపు తీసుకెళ్లరా, నన్ను రమ్మని చాలాసార్లు చెప్పింది. ఇంత చెప్పాక మళ్ళీ మొదటికొచ్చింది అని నవ్వుకున్నాడు అభి. చూద్దాంలే చిన్ని, నేను తీసుకెళ్తాను, పొరపాటున కూడా మన డ్రైవర్తో మటుకు వెళ్ళకు అని పడుకోమని చెప్పి పంపించాడు. అలా బిందుని చక్రధర్ కట్టడి చేశాక నందుని కలవడానికి ఎప్పటికోగానే వెళ్ళలేకపోయింది. ఇద్దరూ ఫోన్లోనే మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. పార్థుతో కూడా ఫోన్లో పలకరింపులు తగ్గించేసింది బిందు. అభి బెదిరింపుల వల్ల పిల్లలకి తెలిసిందనో, తను అనుకున్నట్టుగా జరుగుతున్నాయనో కారణం ఏదైనా గాని ఆమనిని చేతలతో హింసించడం మానేశాడు చక్రధర్. రోజులు కదిలి ప్రిలిమ్స్ ఫలితాలు వచ్చాయి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.